అసలు మహిళలకి రక్షణ కల్పించడంలో మేము సాయశక్తులా కృషి చేస్తున్నాము అంటున్నారు. అసలు రక్షణ కల్పించడం పోయి మీ పార్టీలో ఉన్న వాళ్ళే భక్షిస్తున్నారు. మీ కార్పొరేటర్ల దగ్గర నుంచి, మీ మంత్రుల దగ్గర నుంచి, మీ ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎంతమంది సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటున్నారు, ఎంతమంది ప్రాణగండం ఉందని చెప్పి కేసు టీవీల ముందుకు ఏడ్చింది చూసాం, ఎంతమంది సూసైడ్స్ చేసుకుంది మనం చూసాం, ఎంతమంది కాల్ మనీ సెక్స్ రాకెట్లో దిగిపోయిన వాళ్ళని చూస్తున్నాం, ఎంతమంది స్టూడెంట్స్ కారణాలే తెలియకుండా చచ్చిపోతున్న కేసులు లేకుండా మనం చూస్తున్నాం.
అవును. కాల్మనీ అంశం వచ్చినప్పుడు మీకు ఆ పాత జ్ఞాపకాలు, చెడు జ్ఞాపకాలు ఏం గుర్తు రావట్లేదా? మిమ్మల్ని ఒక ఏడాది పాటు సభకి దూరం చేసిన ఘటనలు.
అదే అంటున్నాను, ఒక వాయిదా తీర్మానం మీద 2 రోజులు లెటర్ ఇస్తే దాని నుంచి తప్పించుకోవడానికి నేను మాట్లాడితే ఇబ్బంది పెడతాను ఖచ్చితంగా. విత్ సీడీస్ దొరికాయి కదా గౌతమ్ సవాంగ్కి, ఆయనే ఎక్స్పోజ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా బయటకు వచ్చి అన్ని ఛానల్, ముఖ్యంగా ఎన్టీవీలో కూడా చాలామంది కాల్ మనీ సెక్స్ రాకెట్లో ఇరుక్కుపోయిన వాళ్ళని మీరంతా ఇంటర్వ్యూలు చేయడం కూడా జరిగింది. సో ఒక మహిళా ఎమ్మెల్యేగా, ఒక ఫెమినిస్ట్గా, ఒక విమెన్ సపోర్టర్గా నేను దాని మీద గట్టిగా నిలబడటం జరిగింది. సో ఈ అమ్మాయిని మనం తప్పిస్తే కానీ దీంట్లోంచి బయటపడమని ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఎంత నీచానికి దిగజారాలో అంత నీచానికి దిగజారారు.
మీరు ఖచ్చితంగా మహిళల కోసం ఆ పోరాటం అనేది అందరూ.